మరి ఏదైతే రహదారి విస్తరణ గురించి అసత్య ప్రచారం ఈరోజు జరుగుతూ ఉందో, ఈరోజు ఖచ్చితంగా కూడా కూటమి ప్రభుత్వం కానివ్వండి, మరి మా ఇన్ఛార్జ్ గిడ్డీశ్వరి గారు కానివ్వండి, ఈ విస్తరణకు ఎవరు కూడా మేము అడ్డంకి కాము. ఈరోజు ప్రత్యక్ష సాక్షిగా నేను ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు ఏదైతే అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారో, అదే ఇప్పుడు గిరిజనేతరులు వచ్చి మా దగ్గర కలవటం అనేది వాస్తవం. కానీ ఇక్కడ జరిగిన వాస్తవాలు ప్రజలకు తెలియాలి. మొదటిగా వాళ్ళు వచ్చి మనము ఇక్కడ ఈరోజు పిన్ని గారి దగ్గరకు వచ్చి, ఈశ్వరి గారు మేడం గారి దగ్గరకు వచ్చిన వెంటనే మనం ఒకటే చెప్పారు, ఆవిడ కూడా ఇది ప్రజల్లో తెలియాలి, ఇది అసత్య ప్రచారం జరుగుతుంది. ఏమని చెప్పడం జరిగింది ఆ రోజు? మీరు ఖచ్చితంగా కూడా ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలని, అలాగే స్థానిక ఎమ్మెల్యేని, అలాగే లోకల్గా ఉన్న సర్పంచ్ గారిని, ఇతర నాయకుల్ని, గిరిజనుల్ని అందరినీ కలిసి మీరందరూ వచ్చినట్టయితే మనం ఖచ్చితంగా కూడా దీని మీద మనం డిస్కస్ చేసి దీనికి ఒక ఖచ్చితంగా కూడా ఒక సొల్యూషన్ తీసుకొద్దాం అన్నది. ఎప్పుడు కూడా ఆవిడ ఒకటే మాట చెప్పారు, విస్తరణ అనేది ఖచ్చితంగా మేము చేసి తీరుతాము. నేను ఆవిడ కలెక్టర్ గారితో ఉన్నప్పుడు నేను ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను. 50 కోట్లు ఈరోజు మరి సీఎం గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు వద్దకు ఈ సమస్యను తీసుకెళ్లి ఆ రోజు 50 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది 3 కారిడార్కి. ఈరోజు అలాంటిది 50 కోట్లు శాంక్షన్ చేయించిన గిడ్డీశ్వరి గారు ఈరోజు ఈ అభివృద్ధికి అడ్డంకి, విస్తరణకు అడ్డంకి అని ఎట్లా అంటారు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వాస్తవాలు తెలుసుకోవాలి. ఈరోజు మనం ఖచ్చితంగా కూడా అసత్య ప్రచారం ఏదైతే జరుగుతుందో, గిడ్డీశ్వరి గారు ఈరోజు అడ్డంకిగా ఉన్నారు అని చెప్పడం అనేది ఖచ్చితంగా కూడా అది అవాస్తవము. అలాగే మీరు ఇంకొకటి గమనించాలా, NH 516E ఏదైతే ఉందో దాని లిమిట్స్ మా గొందూరు నుంచి R&B road collector బంగ్లా ఉంది కదండి, అటు నుంచి అటుగా ఉంది. ఇదంతా కూడా ఏదైతే పాలిటెక్నిక్ నుంచి మరి గొందూరు ఉందో, అలాగే అంబేద్కర్ స్టాట్యూ నుంచి మరి కింద నక్కలపుట్టు ఉందో, ఇదన్నీ కూడా R&B లిమిట్లోకి వస్తుంది. మరి R&B విస్తరణకు ఈరోజు NH 51 ఏదైతే ఉందో దాన్ని మరి సెంట్రల్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారమే 72 అడుగులుగా ఈరోజు సెంట్రల్ గవర్నమెంటే ఈ NH 51E చేస్తున్నప్పుడు ఈరోజు 100 అడుగుల విస్తీర్ణ ఈరోజు జరగాలనుకున్నప్పుడు మీరు ఒకటి గమనించాలా, ఇది గిరిజనుల సమస్య మాత్రమే కాదు, గిరిజనేతరుల సమస్య మాత్రమే కాదు, గిరిజనులు కూడా శాశ్వత భవనాలు ఈరోజు ఇక్కడ నుంచి గొందూరు దాకా కావచ్చు, కిందన కూడా గిరిజనులు కూడా శాశ్వత భవనాలు ఈరోజు ఇక్కడ ఉన్న పరిస్థితిని ఇక్కడ మనం కేవలం గిరిజనేతరుల సమస్యగానే దీన్ని చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉంటున్నది మనము, ఈ శాశ్వత భవనాలు ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా గిరిజనుల యొక్క శాశ్వత భవనాలు. కాబట్టి ఇది గిరిజనేతరుల సమస్యగా మీరు చూడటము, దీన్ని ఒక రాజకీయ ధోరణిలో తీసుకుపోవడం అనేది సమంజసం కాదని, ఖచ్చితంగా కూడా గిడ్డీశ్వరి గారు ఎవరైతే ఉన్నారో, ఈరోజు గిడ్డీశ్వరి గారి గురించి ఎవరో తరిమి కొడతామనే పరిస్థితి ఎవరండి? ఆవిడ చేసే ఈరోజు జీవో నంబర్ 97 రద్దుకు కారణం ఎవరండి? ఆ రోజు పోరాటం చేసి ఈరోజు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఖబర్దార్ అని చెప్పి ఈ రోజు దాకా కూడా కేసులు తిరుగుతున్న ఆవిడ ఈరోజు గిరిజనులకి అభివృద్ధికి అడ్డంకి అని ఎట్లా చెప్తారు? అలాగే ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఆ రోజు 1998 LFL HM పోస్టులు తీసుకొచ్చి ఈరోజు గిరిజనులు చాలామంది LFL HMలుగా ఈరోజు రిటైర్ అవుతున్నారంటే దానికి కారణం గిడ్డీశ్వరి గారు. అంటే ప్రజా పోరాటాల నుంచి వచ్చిన ఆవిడ ఈరోజు ఖచ్చితంగా కూడా గిరిజనులకు అండగా ఉంటుంది. అలాగని గిరిజనేతరులు సమస్యగా మీరు చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం 50 కోట్లతో ఈ 3 కారిడార్ అనేది ఖచ్చితంగా పూర్తి చేస్తుంది. దానికి మేమందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకుడు కూడా బాధ్యత తీసుకుంటాము. మేమెవరు కూడా అభివృద్ధికి ఖచ్చితంగా కూడా కుంటుపడే విధంగా మేమెవరు కూడా ఉండమని చెప్పి ఈరోజు గిడ్డీశ్వరి గారు ఖచ్చితంగా కూడా ఆ అభివృద్ధికి ఆవిడ చేసి చూపించి రేపు పొద్దున్న 3 కారిడార్ నిర్మాణం నిర్మించిన తర్వాత మరొకసారి మీ అందరి ముందుకు వచ్చి మేము ఖచ్చితంగా కూడా ఇది మేము చేసిన అభివృద్ధి అని సమాధానం చెప్పే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.